Hi friends, welcome to master Bannu kitchen. ఈరోజు నాటు ములక్కాడలు చేస్తున్నామండి రెసిపీ. నాటు ములక్కాడలు కోయడానికి మేమైతే తోటకు వచ్చేసాము. తాజా తాజాగా ఉన్న ములక్కాడలను కోసుకెళ్ళి ఎప్పుడో ఎండబెట్టుకున్న ఎండు చేపలు వేసుకొని వండుకుంటే ఉంటుందండి మరి. అబ్బబ్బబ్బబ్బబ్బా, భలే రుచి అంటే భలే రుచి. ఈ కూర అయితే 16 అణాల మన తెలుగు కూర అండి. ఎలాంటి పల్లెటూరు రుచులైనా, పట్నం రుచులైనా, స్ట్రీట్ ఫుడ్ అయినా, రెస్టారెంట్ స్టైల్ అయినా, ఏ స్టైల్ కావాల్సినా సరే మాస్టర్ బన్ను కిచెన్ని ఫాలో అవ్వండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఇంక ములక్కాడలు కోయడం అయ్యింది. ఇప్పుడు ఈ ములక్కాడలన్నీ మనం పట్టుకెళ్ళి చక్క చక్క ఎండు చేప ములక్కాడ కూర వండేద్దాం. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు తరుగుకోవాలండి. కావాల్సినవి ఎండు చేపలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ములక్కాడ, సాల్టు, కారం కూడా. ఇది చాలా న్యాచురల్, దీంట్లో మేము మసాలా యాడ్ చేయట్లేదు. కరివేపాకు. ఒక గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో ముందు ఎండు చేపల్ని బాగా వేయించుకోవాలి. ఎండు చేపలు అంటారు, కొంతమంది ఉప్పు చేపలు అంటారు, ఏవైనా ఇవేనండి. వీటి రుచి అయితే మాత్రం బాగుంటుంది. ముందుగా ఎండు చేపల్ని బాగా వేయించేసుకొని పక్కకు తీసుకోవాలి. ఎండు చేపలు దోర దోరగా వేయించుకొని ఇలా అయిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. ఆయిల్లోనే కరివేపాకు వేయాలి. కరివేపాకు అలా వేస్తే ఎక్కువగా నాన్ వెజ్ స్మెల్ రాదు. అదే ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి మధ్యలో. ఉల్లిపాయ కాస్త మెత్తబడిన తర్వాత దీంట్లో టమాటా కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటాని బాగా మెత్తగా అయ్యే వరకు వేయించాలి. అలా ఈ రెండు కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలను కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో సాల్టు, కారం వేసుకోవాలి.
వీటిని ఇప్పుడు కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ములక్కాడ కాస్త ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంకొక 2-3 మినిట్స్లో దించేస్తామన్నప్పుడు మాత్రమే ఎండు చేపలు వేసుకోవాలి. అంతేనండి, ములక్కాడ ఎండు చేప కూర రెడీ. ఇది నాటుది, చాలా న్యాచురల్ది. ఏ మసాలా వేసుకోనవసరం లేదండి. ఇలాగే కమ్మగా కడుపు నిండా తినండి.